నమస్తే, welcome to T G twenty four T V. నేను మీ జర్నలిస్ట్ యాసిఫ్. ఈ మధ్య కాలంలో ఈ అరెస్ట్ గురించి మనం చాలా వింటా ఉన్నాం. చాలా మంది ఈ అరెస్ట్ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఎంతో కొంతమంది మోసపోతూనే ఉన్నారు. ఆ అరెస్ట్ ఏంటంటే డిజిటల్ అరెస్ట్. వాస్తవానికి డిజిటల్ అరెస్ట్ అనేది ఉన్నదా? First of all digital arrest అనేది ఉన్నదా లేదా అనేది పక్కకు పెడితే, మనము ఇటీవల చాలా చూసాము డిజిటల్ అరెస్ట్ల గురించి. డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఆ పేరుతోటి మోసపోయిన వాళ్ళు కొంతమంది గురించి విన్నాము. కానీ ఈరోజు ఇవాళ టుడే ఒక ఇన్సిడెంట్ అనేది అది చాలా ఒక సమయస్ఫూర్తితో వ్యవహరించినటువంటి బ్యాంక్ మేనేజర్ అండ్ ఇంత కూడా ఆలోచించేటువంటి ఆ బాధితుడు, సారీ ఆయన ఒకవేళ మోసపోతే బాధితుడు అవుతాడు, కానీ ఆయన ఇంకా మోసపోలేదు కాబట్టి బాధితుడు కాదు, ఒక వ్యక్తి. ఇది నల్గొండ జిల్లాలో జరిగింది ఇన్సిడెంట్. ఏంటంటే నల్గొండ జిల్లాలో ఓ వ్యక్తి ఒక రిటైర్డ్ టీచర్ని టార్గెట్ చేసుకొని ఒక సైబర్ నేరస్తులు ఒక పన్నాగం కట్టి ఒక ఆయన దగ్గర నుంచి కొంత డబ్బును స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనతోటి ఒక వ్యూహం వేసిండు. ఆ వ్యూహంలో ఈ ఉపాధ్యాయుడు ఎవరైతే రిటైర్డ్ ఉపాధ్యాయుడు ఉన్నాడో ఆయన కూడా వలలో పడబోయాడు. ఆ పడబోయే సమయంలో బ్యాంక్ మేనేజర్ సమయస్ఫూర్తితోటి ఆ నేరం అనేది జరగకుండా అరికట్టిన వాళ్ళు అయ్యారు. అదేంటంటే పుచ్చకాయల దేవేందర్ రెడ్డి అనే రిటైర్డ్ టీచర్ను వలలో వేసేందుకు మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు, బెంగళూరులో ఒక కార్యకలాపాలలో మీరు పాల్గొన్నారు, ఆ కార్యకలాపాలు చట్టరీత్యా నేరం, సో మీ డిజిటల్ లావాదేవీలు అనేటివి నిలిపివేయబడుతున్నాయి, మీరు డిజిటల్గా అరెస్ట్ అవుతున్నారు అని చెప్పేసి ఫోన్ చేసి ఆయనకు భయభ్రాంతులకు గురి చేయడంతో ఆయన నిజంగానే ఇది నిజమే అనుకొని భయభ్రాంతులకు గురయ్యి హుటాహుటిన పద్దెనిమిది లక్షలు పట్టుకొని బ్యాంకు పోయి డిపాజిట్ చేయబోయిండు. ఆ సమయంలో ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయన మాట్లాడుతున్న శైలిని ఆ బ్యాంక్ మేనేజర్ కొంత అనుమానం కలిగి బ్యాంక్ మేనేజర్ వెంటనే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఎస్పీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే అక్కడికి ఆ సంబంధిత cyber crime S I and S P ఇద్దరు చేరుకొని ఏంటి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నంలో అవతల దిక్కు ఉన్నటువంటి ఈ సైబర్ నేరస్తులు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని రెస్పాండ్ కాలేకపోయారు. అంటే ఇక్కడ చూసారా, ఒక భయం ఏదైతే పోలీసులు అనే ఒక భయంతో పద్దెనిమిది లక్షల రూపాయలు మోసపోయబోయాడంటే చిన్న మాట అండి? ఎంత కష్టం చేస్తే పద్దెనిమిది లక్షలు రావాలి. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ అనేది మిస్ అవుతా ఉన్నారండి ప్రజలు. ఇంత చిన్న లాజిక్ అనేది మిస్ అవుతా ఉన్నారు. ఆ లాజిక్ గురించి నేను మాట్లాడబోయే ముందు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే రీసెంట్గా నా మిత్రుని కూడా, అంటే నా మిత్రుని తల్లికి ఒక ఫోన్ వచ్చింది. ఏంటంటే మీరు సైబర్ క్రైమ్లో చిక్కుకున్నారు, మీరు డిజిటల్గా అరెస్ట్ చేయబడ్డారు, మీరు అరెస్ట్ కాబడుతున్నారు, మీ డిజిటల్ లావాదేవీలన్నీ నిలిపివేయబడుతున్నాయి, మాకు కొంత డబ్బు వేయాలని చెప్పేసి నా మిత్రుని తల్లికి ఒక ఫోన్ వచ్చింది.
ఆ ఫోన్ వచ్చిన వెంటనే భయపడి నిజమే అనుకొని ఆ డబ్బులు కూడా నా మిత్రునికి ఇచ్చి డిపాజిట్ చేయమని చెప్పేసి పంపించబోయే క్రమంలో తెలివితోటి నా మిత్రుడు ఏం చేశాడంటే, ఆ ఫోన్ అవునా ఎక్కడ డిపాజిట్ చేయాలి ఏంది అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నంలోనే ఫోన్ మాట్లాడుకుంటూనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ నాకు ఇట్లా ఫోన్ వచ్చింది, ఈ ఫోన్ గురించి ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి, నాకు నిజంగానే డిజిటల్ అరెస్ట్ అయ్యానా అని చెప్పేసి పోలీసులను అడిగాడు. వెంటనే ఆ పోలీసులు రెస్పాండ్ అయ్యి, ఇది డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు, డిజిటల్ అరెస్ట్ అనేది కాదు అని చెప్పి ఆయనకు చెప్పి ఆ నెంబర్ నుంచి వాళ్ళు చేసే ప్రయత్నంలో, వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ నా మిత్రుడు కనుక నిజంగానే ఇది డిజిటల్ అరెస్ట్ అయ్యానా అని చెప్పేసి పోయి అక్కడ డిపాజిట్ అనేది చేసి ఉంటే ఇక్కడ డబ్బు అనేది నష్టపోయే వాళ్ళు కదండి. అంటే ఈ రోజు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, కొంత అవేర్నెస్ తోటి ఉంటే, ఎక్కువ కూడా అవసరం లేదు, కొంత అవేర్నెస్ తోటి ఉంటే మనం నష్టపోకుండా ఉంటాం, ప్రజలు డబ్బును మోసపోకుండా ఉంటారు. ఎందుకంటే నేరస్తులు అనేటోళ్ళు ఏదో విధంగా నేరం చేయడానికి వాళ్ళు వాళ్ళ పన్నగాలలో వాళ్ళు ఉంటారు, ఏదో విధంగా మనుషుల్ని ట్రాప్ చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉంటారు. సో మనం అవేర్నెస్ తో లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ డబ్బు అనేది పోగొట్టుకుంటాం. అవసరమైతే ఆ డబ్బు పోగొట్టుకున్నామనే ఒక ఆవేదన ఏదైతే ఉంటుందో ఆ ఆవేదనలో క్షణికావేశంలో మనిషి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది, సూసైడ్లు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ జరగొద్దంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ మీకు ఎవరైనా డిజిటల్ అరెస్ట్, డిజిటల్ థ్రెట్ అని చెప్పేసి ఏదన్నా ఫోన్ కాల్ వచ్చిందంటే, నిజంగా డిజిటల్ అరెస్ట్ అంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకేమన్నా వాట్సాప్ వీడియో కాల్ కానీ లేదంటే ఇంకేదో వీడియో కాల్ కానీ ఫోన్ చేసి జైలు లాంటి బొమ్మ పెట్టి దీంట్లో అరెస్ట్ అయ్యారని చెప్పేసి అలా కూర్చోబెడతారా? లేదు కదా. ఒకవేళ నిజంగానే డిజిటల్ అరెస్ట్ చేసేది ఉంటే ఎంత పెద్ద నేరమైనా, ఎంత చిన్న నేరమైనా, ఎంత పెద్ద ఇంటర్నేషనల్ క్రైమ్ అయినా సరే మన లోకల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ నిజంగానే మీరు తప్పు చేసిలో ఆ తప్పులో చిక్కుకున్నారు, అరెస్ట్ అయ్యారంటే సైబర్ క్రైమ్ నుంచి ఫోన్ వచ్చినా కూడా మీ చుట్టుపక్కల మీరు ఏదైతే పరిధిలో పోలీస్ స్టేషన్లో ఉన్నారో ఆ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒకవేళ మీరు చిన్న తప్పే చేశారనుకోండి, పొద్దున్నే మీ ఇంటి ముందట ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు మిమ్మల్ని పట్టుకపోవడానికి. కానీ ఇదంతా ఏది లేకుండా మీకే ఫోన్ చేసి డైరెక్ట్ మళ్ళీ ఇంకా నాకు ఈ డబ్బు అనేది డిపాజిట్ చేస్తేనే మీరు చిక్కుకోకుండా ఉంటారు అని చెప్పేసి కాల్స్ వచ్చినాయంటే ఎంతటి అమాయకులు అయితే ఇటువంటి నమ్ముతారండి. ఆయన ఒక రిటైర్డ్ టీచర్ అయి ఉండి కూడా ఆలోచించలేకపోయాడంటే ఆ భయం అటువంటిది. నేను ఆయన తప్పు పట్టట్లేను, ఆ భయం అనేది అటువంటిది. సో మీరు కూడా ఎటువంటి భయాలు కానీ ఎవరన్నా మిమ్మల్ని ఇట్లా భయాందోళనకు గురి చేస్తే వెంటనే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఇట్లా కాల్ వచ్చింది, నిజంగా నేను డిజిటల్ అరెస్ట్లో చిక్కుకున్నానా ఏంటి అని చెప్పేసి మీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి, మీ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒకవేళ నిజంగానే అయ్యేది ఉంటే వాళ్ళే చెప్తారు కదా. అప్పుడు నువ్వు అక్కడ డబ్బు వేసి చేసుకునే బదులు ఇక్కడ ఏదో లా ప్రకారం మీరు ఒకవేళ తప్పు చేసి ఉంటే లా ప్రకారం లాయర్లు ఉన్నారు, లా ఉంది, న్యాయ వ్యవస్థ ఉన్నది. కానీ ఎవరో వాళ్ళకి డబ్బు వేయాల్సిన అవసరం మీకేముంది? డబ్బు వేయాల్సిన అవసరం లేదు కదా. ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా ఈ వాట్సాప్లల్లా, ఫోన్పేలు, గూగుల్ పేలల్లా న్యాయం అనేది పరిష్కరించబడదు. మీరు ఒకవేళ తప్పు చేసి ఉంటే ఈ ఫోన్పేల డబ్బులు పంపిస్తే, లేదంటే బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ చేస్తే మీ నేరం అనేది పోతుందా? పోదు కదా. ఏంటంటే ప్రజల దగ్గర నుంచి ఎట్లా డబ్బు సొమ్ము చేసుకోవాలి, ఈజీ మనీకి అలవాటు పడ్డ వాళ్ళందరూ ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దయచేసి ఎవరు కూడా ఈజీ మనీకి అట్రాక్ట్ కాకండి. ఒకవేళ ఈజీ మనీలో ఎవరన్నా మిమ్మల్ని భయాందోళనకు గురి చేసే ప్రయత్నాలు చేస్తే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. చిన్న లాజిక్, జస్ట్ చిన్న లాజిక్ అంతే. చిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళేది కూడా మీకు భయం ఉంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా అయినా సరే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్, తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉన్నది. పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఎంక్వైరీ చేయండి, అడగండి, తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. అంతేగాని ఏదో వాడు ఫోన్ చేశాడు భయపెట్టిండు అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళకు డబ్బులు వేయకండి. ఎందుకంటే ఒక రూపాయి విలువ అనేది ఏంటనేది చెమటోర్చి పనిచేసే కష్ట జీవికి మాత్రమే తెలుస్తుంది. సో మీరు రక్తాన్ని చెమటగా మార్చుకొని కష్టపడి సంపాదించిన డబ్బు అనేది వృధా కావద్దనే మా ఆకాంక్ష. దయచేసి ఈ వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియదు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎవరైనా డిజిటల్ అరెస్ట్ అంటే ఈ వీడియో చూసైనా సరే ఒక్కరిద్దరైనా సరే వాళ్ళు డిజిటల్గా అరెస్ట్ అనే ఒక అపోహలో పడి డబ్బు పోగొట్టుకోకుండా ఉంటారనేది మా ఆలోచన. Thank you so much. Content కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి తాజా వార్తలతో, తాజా విశేషాలతో మీ ముందుకు వస్తాను. నేను మీ జర్నలిస్ట్ యాసిఫ్.